Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. డిప్యూటీ సీఎం Pawan Kalyan నటించినటువంటి లేటెస్ట్ సినిమా Hari Hara Veera Mallu పీరియాడిక్ బ్యాక్డ్రాప్లో ఒక ఫిక్షన్ స్టోరీ వచ్చింది. చూశాను సినిమా, నేను చూశాను 100% నేను సినిమా చూశాను. సినిమా చూసిన తర్వాత నాకున్నటువంటి అభిప్రాయం ఏంటంటే పవన్ కళ్యాణ్ ఒక్కడే సినిమాని నడిపించాడు. అలాగే బాబీ డియోల్ పర్వాలేదు, ఇద్దరికిద్దరు స్క్రీన్ మీద ప్రజెన్స్ బాగుంది. ఇక మిగతా వాళ్ళదంటారా పెద్దగా చెప్పక్కర్లేదు. అలాగే సునీల్, సుబ్బరాజు, నాజర్ వీళ్ళ బ్యాచ్, అలాగే జయసుధ గారి అబ్బాయి ఆ పొడుగు అతని క్యారెక్టర్లో చేసింది. సో తను కానీ వీళ్ళది ప్రజెన్స్ అంతా బాగానే ఉండింది. బట్ స్టోరీ లైన్ అనేది డైరెక్టర్లు ఇద్దరి మధ్యలో కాన్ఫ్లిక్ట్. అది ఆల్రెడీ చెప్పారు, మాయాబజార్లో తీద్దాం అనుకున్నారు ఇది అని చెప్పని. బట్ తర్వాత దానికి కథ మొత్తం అంతా జ్యోతికృష్ణ చేసి రెండు పార్ట్ల కింద తీద్దామని కథ మొత్తం తనే నెరేట్ చేశాడు. ఇదంతా అయింది. సరే ఒప్పుకున్నారు, అయిపోయింది. ఎవరు అది ఫెయిల్యూరా సక్సెస్ అయిందంటే పక్కన పెడితే విఎఫ్ఎక్స్ మాత్రం చేసినప్పుడు ఎస్ చాలా అంటే చాలా తప్పులు దొరిలాయి. కథపరంగా మాత్రం కాదు కానీ విఎఫ్ఎక్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఆ గుర్రపు స్వారీ కావచ్చు, లేదంటే వరుణయాగం దగ్గర చేసేటప్పుడు కావచ్చు, ఏదో అప్పటికప్పుడు ప్యాచ్ వర్క్ చేసి ఇంకా ఇమ్మీడియట్గా ఇచ్చేయాలి అన్నట్టుగా ఏదో చేశారు అంతే తప్ప క్లారిటీగా అయితే చేయలేదు. సరే అదంతా పక్కన పెడితే ఇది విజయం సాధించిందా లేదా అనేది పవన్ కళ్యాణ్కి అవసరం లేదు. ఆయన క్లియర్గా చెప్పేశాడు. అది సినిమా పోయిందా లేదంటే ఇదయిందా ఇవన్నీ కూడా నాకు అనవసరం, నేను ప్రేక్షకుల కోసం సినిమా చేశాను, నిర్మాతను దృష్టిలో పెట్టుకుని చేశాను, అయిపోయింది. ఫలితం మేము చూస్తాం. ప్రజలు బాగుంది అనుకుంటే బాగుంది అంటారు, బాయ్కాటా ఏం చేసుకుంటారు చేసుకోండి, నేను సినిమా చేస్తానంటే మీరు అంత భయపడుతున్నారా అని కూడా మాట్లాడి కార్యకర్తల్ని అభిమానుల్ని ఉద్దేశించి చేసింది. అన్న ఇట్లాగా వీరమల్లు సినిమా బాగాలేదు అని చెప్పి ఎక్కువగా నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు. ఇది అంటే నెగిటివ్ ప్రచారం చేస్తే ఏం చేయాలి, మీరు కూడా నెగిటివ్గా చేయండి అన్నారు తప్పితే వెళ్ళి కాళ్ళు ఇరగొట్టండి చేతులు ఇరగొట్టండి అని చెప్పి ఆయన ఎక్కడ అనలా. బట్ దీనికి సంబంధించి ఇలా పవన్ కళ్యాణ్ కాళ్ళు చేతులు ఇరగొట్టండి వాళ్ళని అన్నారు అని చెప్పి ఇది సినిమా బాగాలేదు అని చెప్తే పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. సో దానికి మినిస్టర్ అనిత క్లారిటీ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ అలా అనేటువంటి వ్యక్తి ఏమీ కాదు, ఎప్పుడూ కూడా నా సినిమా బాగాలేదు అని చెప్పి అంటే వెళ్ళి ఇరక్కొట్టంటారా అని చెప్పేటువంటి వ్యక్తి అయితే కాదు. ఎందుకంటే మంత్రివర్గంలో చూస్తాం కదా ఆయన పనితీరు, ప్రతి దాంట్లోనూ ఏ విధంగా ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, ఏం చేస్తారు అనేటువంటిది చాలామందికి అసలు ఊహాతీతంగా ఉంటుంది అని చెప్పి. అయితే ఇక్కడ వచ్చేది ఒకటే, పవన్ కళ్యాణ్ అన్న దాంట్లో తప్పెక్కడా ఏం లేదే, మరి రప్ప రప్ప నరకం అని చెప్పి అయితే ఏం చెప్పలేదా, ఎవరిని ఏం చెప్పలేదు. తప్పుడు ప్రచారం చేసేటువంటి వాళ్ళ మీద, తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళ మీద అలాగే మీరు కామెంట్ చేయండి, మీరు అలాగే అటాక్ చేయండి. Attack in the sense verbal attack, ఎవర్రా మీరంతా అసలు ఇష్టం వచ్చినట్టు వాగడానికి మా సినిమా మీద అని చెప్పి అన్నటువంటి పాయింట్ తప్ప ఇంకొకటి కానీ కాదు. ఆ సందర్భంలో ఆ మాట అన్నదానికి ఏదో వచ్చి శాంతి భద్రతల సమస్య సృష్టించేసేటువంటి విధంగా పవన్ కళ్యాణ్ మాట్లాడేశారు, కొట్టేయండి నరికేయండి చంపేయండి అన్నారు అని చెప్పి వెళ్ళి కేసులు పెట్టడాలు. ఎక్కడికి వెళ్తుందో లోకం అనేది అసలు అర్థం కానటువంటి పరిస్థితి. సో హోమ్ మినిస్టర్ అంతా క్లియర్గా చెప్పడం జరిగింది. ఆయన చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటారు, ఎవరిని కూడా పరుషపదార్థంతో ఆయన మాట్లాడరు. ఇప్పుడు ముఖ్యంగా ఎన్నిక అయిపోయిన తర్వాత దగ్గర నుంచి, మంత్రివర్గంలో చేరిన దగ్గర నుంచి ఈ రోజు దాకా కూడా ఆయన ఏ విధంగా మాట్లాడారు అనేది ఒకసారి అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ఎవరిని కూడా కించపరచాలని అనుకోరు. కానీ ఇగో ఇలా వీళ్ళు చేస్తున్నారు తప్పుడు ప్రచారాలు సినిమా మీద ఇది అంటే నిజంగా కోపం వస్తుంది కదా ఎవరికైనా అన్నటువంటి మాట. ఎందుకు అసలు ఆ సినిమా అయిపోయింది, బాగుంది అంటే ప్రజలు ఇంకా తండోపతండాలుగా వచ్చి చూసేవాళ్ళు, బాగాలేదు అన్నారు. చివరికి వచ్చి చెప్పాం అందులో ఉన్నటువంటి యూనిక్నెస్ ఏముంది, ఏది మైనస్, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇంకా అంతకు మించి ఏమైనా కావాలా? అయినా ఇప్పటికీ కూడా ఒక బ్యాచ్ అంతా కూడా కూర్చొని ఫోన్లు పెట్టుకొని రివ్యూలు రాయడాలు, తప్పుడు ఇది చేయడాలు, సినిమా బాగాలేదంటూ మాట్లాడాలు, కలెక్షన్లు ఫేక్ అండాలు, డిజాస్టర్ అండాలు, ఇలాంటి కార్యాచరణ పూనుకుంటున్నారు. ఏం చెప్తాం ఇంకా దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.